కావ్యకి వాంతులు అవ్వడంతో తనకి డౌట్ వచ్చి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటుంది. దాంతో తనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడంతో ఇప్పుడు ఈ విషయం బయటికి చెప్తే కుటుంబ సభ్యులు ఎలా రిసీవ్ చేసుకుంటారని భయపడుతూ ఉంటుంది. ఇంతలో అప్పు అక్కడికి వచ్చేసరికి అప్పుని గట్టిగా హగ్ చేసుకుని, అప్పు నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని కావ్య చెప్తూ ఉంటుంది. ఇక కావ్య మాటలను చాటుగా రాజ్ వింటాడు. ఒంటరిగా రూమ్లో కూర్చున్న కావ్య దగ్గరికి రాజ్ వస్తాడు. ఏంటి రామ్ గారు ఇలా వచ్చారు అని కావ్య అడిగేసరికి, రామ్ కాదు నేను రాజ్ని అని అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు వింటుంది నిజమే కావ్య, నేను రాజ్ని. నాకు గతం ఎప్పుడో గుర్తొచ్చింది, కానీ గుర్తురానట్లు నటిస్తున్నాను. ఎందుకంటే యామిని కుట్రని బయట పెట్టాలన్నా, తన అసలు నిజస్వరూపం బయటపడాలన్నా ఇంకొన్ని రోజులు నేను రామ్గానే నటించాలి. అంతేకాకుండా నువ్వు ప్రెగ్నెంట్ అయిన విషయం కూడా నాకు తెలిసింది అని రాజ్ చెప్పగానే కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. దాంతో రాజ్ కావ్యతో ఈ విధంగా అంటూ ఉంటాడు, అతి త్వరలోనే మన సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పటి వరకు నాకు గతం గుర్తొచ్చిందన్న విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా నువ్వే జాగ్రత్త పడాలి కావ్య అని రాజ్ చెప్తూ ఉంటాడు. దాంతో కావ్య చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. Thank you so much for watching.